అనకాపల్లి జిల్లా కేకోటపాడు మండలంలోని చౌడువాడ మేజర్ పంచాయతీ అభివృద్ధి కూటమి పాలనలోనే నిజరూపం దాల్చిందని సర్పంచ్ ఎరుకునాయుడు వ్యాఖ్యానించారు.
నా చౌడువాడ గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా నమస్కారాలు. మరి 5వ తారీఖుని గౌరవ విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, మరి మన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు డాక్టర్ సీఎం రమేష్ గారు ఎంపీ గారు, మరి అలాగే గౌరవ శాసనసభ్యులు పెద్దలు పూజనీయులు మాకు ఆదర్శమైనటువంటి ఎమ్మెల్యే శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు, మరి అలాగే జిల్లా కలెక్టర్ గారు, సిఎండి గారు, అందరు అధికారుల చేతి మీద కూడా ఎప్పటి నుంచో ఈ చౌడువాడలో అసలు ఆ కళ తీరుతుందా తీరదా, ఆ సమస్య ఇంకా అలా బాధపడుతుండాలా ప్రజలు అనుకున్నటువంటి తరుణంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి వ్యక్తిని మాకు ఎమ్మెల్యేగా పంపించడం జరిగింది. ఆ మంచి వ్యక్తితో మా ఎమ్మెల్యే గారి ద్వారా అసలు ఈ కళ నెరవేరదు, మా జనరేషన్ ఏంటి, మా పిల్లల జనరేషన్ కూడా చూడమనుకున్నటువంటి కళని ఆ సబ్స్టేషన్ దాన్ని మాకు మంజూరు చేయించి దాన్ని నిర్మించి 1 ఇయర్ లోపే సుమారుగా దాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. నేను ఆ వేదిక మీద కొన్ని మాటలు మాట్లాడా. ఏం మాట్లాడాను అన్నది మీడియా మిత్రులకు తెలుసు, అక్కడికి వచ్చిన ప్రజలకు తెలుసు. నేను ఆ మాట్లాడిన మాటల్లో నా బాధ, నా ఆవేదన, ప్రజలకి ఇన్ని సంవత్సరాలు చేయలేకపోయాము, చేశాం, చేసిన దాన్ని కొంతమంది అపోజిషన్ పార్టీ నాయకులు దాన్ని వక్రించి మాట్లాడారు. ఆ మాటలతో నా బాధ, నా ఆవేదనతో నేను అక్కడ ఒక మాట జారాను. అది నాకు తర్వాత తెలిసింది. నేను అక్కడ మాట్లాడాల్సిన మాట వేరు, నేను మాట్లాడిన మాట వేరు. నిజంగా నా నోటంట నా రాజకీయ జీవితం 95లో స్టార్ట్ అయింది. నేను చదువుకున్నప్పుడు కూడా లీడర్షిప్లు చేశాను. నా రాజకీయ జీవిత చరిత్రలో ఏ రోజు కూడా ఎవరిని విమర్శించిన అన్నది వ్యక్తిగత విమర్శలు కానీ వ్యక్తిగత మాట్లాడిన సందర్భాలు ఎప్పుడూ లేవు. కావాలంటే మీరు రికార్డ్స్ తిరిగేసుకోవచ్చు. నేను అన్న మాటకి ఆ నాయకులు మనసులు బాధపడ్డాయని నాకు తెలిసింది. నేను ఆ మాటని వెనక తీసుకుంటూ మీ మనసులు నిజంగా నొప్పించి ఉంటే నేను మాట్లాడిన మాట అర్థం వేరు, దానికి అక్కడ అర్థం అలా వచ్చింది. కానీ మీ మనసులు నొప్పించి ఉంటే నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించమని కోరుకుంటున్నాను మీ మీడియా ద్వారా. అక్కడికి అది అయిపోతే అసలు ఆ వేదిక మీద నేను మాట్లాడిన సమస్య ఏంటి, నేను చెప్పింది ఏంటి, మీ రోజు నా మీద సవాల్ ఇస్తుంది ఏంటి, ఇప్పటికీ ఈ సమయానికి ఇప్పటికీ కూడా నేను ఏదైతే సవాల్ ఇచ్చినానో ఆ సవాలుకి నేను కట్టుబడే ఉన్నా. నేనేం మాట్లాడాను ఒకసారి మీ వీడియో చూసుకోండి. సబ్ స్టేషన్ నిర్మాణం కొరకు నాయకులు ఎవరైనా జిల్లా అధికారులతో కరస్పాండెంట్ చేశారా అని అడిగా. దానికి సమాధానం చెప్పకుండా మా గౌరవ శ్రీ ఏటుకూరి అప్పలరాజు గారు, రాజేష్ గారు, ఎంపీటీసీ 1 గారు, మీరేం చెప్తున్నారు?
మీరేం మాట్లాడారు మీడియాతో? అయ్యా రాజేష్ గారు, నేను ఇచ్చిన సవాలు వేరు, మీరు మాట్లాడింది వేరు. మీరేం చెప్తున్నారు? ఇక్కడ ఇంకో విషయం చెప్పారు మీరు. ముఖ్యంగా మేము సబ్స్టేషన్ మంజూరు చేయించేశాం, స్థలం కోసం వెళ్ళాం, వెళ్తే ఎంఆర్ఓ గారి దగ్గర అది గడ్డా పారంపోకు 410లో ఒకటి గడ్డా పారంపోకని మా సర్పంచ్ ఆపేశాడని మీరు నిన్న మీడియాతో చెప్పారు. దీనికి నేను మరి ఇంకో సవాల్ ఇస్తున్నా మీకు. మీరు పవిత్రమైన అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు. మాల అనేది వేసేదంటే మన మనశ్శాంతి కోసం, మన పుణ్యం కోసం, మన అందరూ ప్రశాంతమైన జీవితం, అందరూ బాగుండాలని చేసుకుంటే మాలా కార్యక్రమం చేస్తాం మనం. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నా. ఆ రోజు అధికారంలో ఉన్నది ఎవరు? మీ పార్టీ అధికారంలో ఉంది. మీరు చెప్పిందే వేదం, మీరేం చెప్తే అదే జరుగుతుంది అక్కడ. నేను ఒక గ్రామ స్థాయి నాయకుని, నేను ఒక గ్రామ సర్పంచ్ని. ఒక మండల మేజిస్ట్రేట్, ఒక మండల తహసీల్దార్ నా మాట విన్నారు. మీ దగ్గర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, Panchayat Raj and rural development minister గారు ఉన్నారు మీ చేతిలో ఆ రోజు. అంటే మీరు అక్కడ నేను చెప్పిందే వేదం, మీ డిప్యూటీ సీఎం గారు చెప్పింది కూడా అధికారం వినలేదంటే అది మరి మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. ఒక్కసారి అక్కడ మీరు ఆలోచించుకోండి. అంటే మీ డిప్యూటీ సీఎం గారి కంటే సర్పంచే గొప్పోడు. సంతోషం, మీకు కృతజ్ఞుల్ని. ఇప్పటికీ కూడా ఎంఆర్ఓ గారు ఎక్కడో దగ్గర మన జిల్లాలోనో లేక మన ఉత్తరాంధ్రలో పనిచేస్తున్నారు. తీసుకొద్దాం, మన వినాయక గుడిలో కానీ లేకపోతే శివాలయంలో కానీ. సర్పంచ్ గారు ఎప్పుడైనా సబ్స్టేషన్ విషయంలో అది గడ్డావాగు మీరు ఎందుకు చేరని మాట్లాడాలని అనిపిస్తే మన గ్రామం నుంచి ఒక 10 మంది పెద్దలు ఎంచుకుందాం, రాజకీయాలతో సంబంధం లేకుండా. వాళ్ళు ఏ పనిష్మెంట్ అయితే ఆ పనిష్మెంట్ నేను సిద్ధం. మీరు రెడీయా? నేను ఎప్పుడూ ఒకటే చెప్పేవాడిని, అధికారులు అది గడ్డవాగంటే అమ్మా తల్లి నాయనా, అది ప్రజల ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం తాలూకు ఏదన్నా కూడా తీసుకోవచ్చు, దానికి అవకాశం ఉంది. మన గ్రామం అంతా ఒకటైనప్పుడు ఎవరు ఏమి మళ్ళీ అనరు, మనం తీసుకుందాం రండి అని చెప్పి ముందడిగేసిన వాడిని నేను. మీరు రోజు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి, మీరు మాట్లాడే మాటలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మాల్లో ఉండి మాట్లాడుతున్నారు. మీరు ఏ కాగితం చూపించారు సార్ మాకు? మీడియా మిత్రులకి మీరు చూపించే కాగితం ఏంటి సార్ ఇది? ఈ పేపర్ ఏంటి అసలు? ఎలక్ట్రికల్ డిఈ గారు ఎంఆర్ఓ గారికి చౌడువాడలో లో వోల్టేజ్ సమస్య ఉంది, అక్కడ సబ్స్టేషన్ నిర్మించాలంటే ఒక 50 సెంట్లు భూమి కావాలి, ప్రభుత్వ భూమి ఏదంటే ఇప్పించండి అన్నారు. మీకు ఇప్పుడు చదివి వినిపించమంటే వినిపిస్తాను. నిన్న పెట్టింది ఇదే కదండి ఆయన. దీంట్లో వీళ్ళు ఎవరైనా కరస్పాండెంట్ చేసినట్టు ఉందా? ఇగో పలానా ఎంపీటీసీ గారు కానీ, పలానా వైస్ ఎంపీపీ గారు కానీ, లేదా పలానా సమ్ ఎక్స్ పర్సన్ కానీ ఎవరైనా చేశాము కరస్పాండెంట్ చేసినట్టు లెటర్ ఏమైనా ఉందా ఇందులో? గొట్టిపాటి రవికుమార్ గారు ఈయనకి రిప్రజెంటేషన్ ఇచ్చాను విజయవాడ వెళ్ళి. ఈ అన్నిటికంటే ముఖ్యంగా మా గౌరవ శాసనసభ్యులు శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో చౌడువాడ కార్యక్రమం వచ్చినప్పుడు ఈ మెట్టగాస్ ఆయన క్యాన్వాసింగ్ తీసుకెళ్ళాం మేము. ఈ జాతీయ ఉపాధి హామీ పథకం పనులు అక్కడ జరుగుతున్నాయి, వాళ్ళు ఇక్కడికి ఎందుకు ఇబ్బంది పెట్టండి, మనం అక్కడికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు అప్పుడు కోరారు. అక్కడికే వెళ్దాం, వాళ్ళు తీసుకెళ్ళొద్దు, వాళ్ళు రావద్దు, వాళ్ళ పని చెడ్డ తీయొద్దు, మనం అక్కడికి వెళ్దాం, మనం ఒక్కరు వెళ్ళడానికి ఇబ్బంది ఏంటని చెప్పి ఆ కొండ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ గ్రామస్తులు అందరూ నిలబడి ఉన్నారు. నేను మాట్లాడేటప్పుడు కూడా, అయ్యా మాకు గత 10-15 సంవత్సరాల నుంచి లో వోల్టేజ్ సమస్య ఉంది, తర్వాత త్రాగునీటి సమస్య ఉంది, చాలా వరకు వర్కులు అయ్యాయి, ఇంకా అవ్వాల్సిన ఉన్నాయి, మాకు అది ఇబ్బంది పడిపోతున్నాం. ఈ సబ్స్టేషన్ అనేది మంజూరు అయితే త్రాగునీటి సమస్య ఉండదు, అగ్రికల్చర్ సమస్య ఉండదు, రేపు ఏదైనా ఇండస్ట్రీస్ కూడా వచ్చినా యువత కూడా ఏ చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవచ్చు అని చెప్పి ఆయన ఆ రోజు కోరితే ఆయన ఎక్కడే అక్కడ ఇమ్మీడియట్లీ అక్కడే ఏం చెప్పారు తెలుసండి ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణమూర్తి గారు? ఒకటే చెప్తున్నా ఎరుకునాయుడు, అధికారంలోకి రావడం కన్ఫర్మ్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మన ఎమ్మెల్యే గెలుస్తాం. గెలిచిన సంవత్సరం లోపు ఏదైతే కూటమి ప్రభుత్వం పోటీ చేసి ఎలక్షన్ జరుగుతున్నాయో, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత సంవత్సరం లోపు సబ్స్టేషన్ మంజూరు చేస్తానన్నారు. మంజూరు, ఇక్కడ మీరు జాగ్రత్త అర్థం చేసుకోవాలి. శాంక్షన్ చేస్తా అని చెప్పి పెద్దలు చెప్పడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. కానీ అది శాంక్షన్ ఎప్పుడు వచ్చింది తెలుసండి? 6/11/2024. ఇది జీవో, సబ్స్టేషన్ శాంక్షన్ జీవో.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6/11/2024. కూటమి ప్రభుత్వం 6వ నెలలో ఏర్పడింది. ఎన్ని నెలల్లో మంజూరైందండి ఇది? 5 నెలల్లో. అది మా కూటమి ప్రభుత్వం, మా నాయకుల తాలూకా కమిట్మెంట్. దీంట్లో ఎటువంటి తిరుగులేదు. దేనికైనా నేను రెడీ. ఇప్పటికైనా ప్రజలకు ఒక మాట ఇచ్చామంటే మాట ప్రకారం పోవాలి. ఒక రోజు అటైనా ఇటైనా కమిట్మెంట్ మీద పనిచేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు, కమిటీ మీద పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. అది మా కూటమి ప్రభుత్వం తాలూకా కమిట్మెంట్. మీకు ఏమైనా డౌట్ ఉంటే పేపర్లు మీ మీడియా ద్వారా పంపించండి, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు.
ఓకే, మంజూరు అప్పుడే అయింది, కానీ ప్రపోజల్ ముందుగా పెట్టారు.
అదే
గడ్డ పోరం పోకు, అందువల్ల అక్కడ ఇవ్వడానికి వీలు లేదని చెప్పేసి ఆ సర్పంచే అడ్డుకున్నారు అని ఒక ఆరోపణ.
అధికారంలో ఉన్నది ఎవరు? ఈ మాడుగుల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, ఉప ముఖ్యమంత్రిగా, పిఆర్ మినిస్టర్గా ఉన్నది ఎవరు? శ్రీ బూడి ముత్యాలనాయుడు గారు. బూడి ముత్యాలనాయుడు మాట కంటే ఎంఆర్ఓ గారి నా మాట చెల్లుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. మీరు మాలలో ఉన్నారు, మాల సాక్షిగా, అయ్యప్ప స్వామి సాక్షిగా చెప్పండి నేను అడ్డుకున్నానని. నేను అడ్డుకున్నానని చెప్పమానండి, నేను రెడీ,
ఇప్పుడు వాళ్ళు పబ్లిక్ డెబిట్ రమ్మంటున్నారు, మీరు సిద్ధమా?
రెడీ, నేను రెడీ. పబ్లిక్ డెబిట్ సబ్స్టేషన్ గురించి రమ్మని నేను రెడీ. వాళ్ళు అడిగింది ఇంకో మాట మాట్లాడారు మా తమ్ముళ్ళు, మా తమ్ముడు సూనాన్ ఎంపీటీసీ గారు, వైస్ ఎంపీపీ గారు, నా పేటలో నీ పేటలో నీ పేటలో రోడ్డు వేసామని. తమ్ముడు నువ్వు మర్చిపోయావేమో, ఆ పేటలో రోడ్డు వేయడానికి కూడా నేను తీర్మానం ఇచ్చాను.
నరేగా నిధులకి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. పంచాయతీ గ్రామ సభ, పంచాయతీ బోర్డు తీర్మానం చేస్తేనే అది ప్రైమ్ మినిస్టర్ నియోజకవర్గమైనా, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమైనా, ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమైనా, జిల్లా కలెక్టర్ గారి నియోజకవర్గం అయినా కూడా దానికి కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. గైడ్లైన్స్ ప్రకారం నేను తీర్మానం ఇవ్వాలి. నేను తీర్మానం ఇచ్చి మీకు సహకరించాను. ఆ రోజు నేను తీర్మానం ఇచ్చాను కానీ మీకు చేయగలిగాను. నేను తీర్మానం ఇవ్వకపోతే ఏం చేయలేం. మా పక్కన గుల్లిపల్లి పంచాయతీ ఉంది. మనం ఎమ్మెల్యే గారు 20 లక్షలు ఇస్తానంటే ఆ సర్పంచ్ గారు తీర్మానం ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఇస్తా అన్నారు ఆయన. అక్కడ ఇవ్వలేకపోయాం.
అలా వాళ్ళదే అంటున్నారు. ఆ సబ్స్టేషన్ అప్పుడు సర్పంచ్
సబ్స్టేషన్ తీర్మానం చేసి ఇచ్చాను.
అది చూపించాను.
మీకు ఇస్తాను, ప్రతిదీ నా దగ్గర ఉంది.
అవును.
11/4/2022వ తారీఖుని జిల్లా కలెక్టర్ వారికి నేను ఇచ్చుకున్నా. అయ్యా, మా చౌడువాడ గ్రామంలో గత సుమారు 5 సంవత్సరాలు లో వోల్టేజ్ సంస్థ ప్రజలు ఇబ్బందులు గురవుతున్నాం. ఈ విషయం సంబంధి విద్యుత్ అధికారులను సంప్రదించగా వారు మా గ్రామం సబ్స్టేషన్ ఆవశ్యకత ఉందని తెలిపి ఉన్నారు. మా గ్రామ పంచాయతీలో సుమారు 5,000 వరకు ఇంటి కనెక్షన్లు ఉన్నాయి. మరియు సుమారు 400 వరకు వ్యవసాయ కనెక్షన్లు ఉన్నాయి. మరొక 10 ఆర్డబ్ల్యూఎస్ కనెక్షన్లు స్కీములు కలవు. కావున సదరు సబ్స్టేషన్ నిర్మాణం కొరకు అవసరమాగు ప్రభుత్వ స్థలం గుర్తించి తేదీ 18/8/2021 తీర్మానం నెంబర్ 66 ద్వారా తీర్మానం చేసి శ్రీ తహసీల్దార్ కోటపాడు వారికి పంపించడం జరిగింది. ఇన్ రిటర్న్ తీర్మానం చేసి చూసుకుని పెట్టవచ్చు. ఇక్కడ ఒక విషయం గమనించాలండి మీరు కూడా. అంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కంటే సర్పంచ్ గొప్పోడా? ఒకసారి అది వాళ్ళ మనస్సాక్షికి వదిలేశాను. చౌడువాడ గ్రామ పంచాయతీ అనేది ఒకటి ఉన్నది. దీని జిల్లాలోని రాష్ట్రంలో గుర్తింపు తేవాలని తాపత్రయం మా కూటమి నాయకులు అయితే, మా పాలకవర్గం అయితేనండి, దాంట్లో అందరు సహాయ సహకారాలతో కూడా నేను చెప్తాను. ఎప్పుడు ఇదే సబ్స్టేషన్ విషయంలో గ్రామ సభలో ఎప్పుడైనప్పుడు రాజ్ శ్రీనివాస గారు ఎప్పుడు మాట్లాడతాడు ఆయన గ్రామ సభలో, మా పంచాయతీ గ్రామ సభలో. దాన్ని ఆ రోజు నేను మాట్లాడాను. ఇదే ఎంపీటీసీ గారు 1 గారు ఉన్నారు, 2 ఉన్నారు, ఇద్దరు ఉన్నారు చెప్పాను. నేను వస్తాను మంత్రి గారి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి నేను వస్తాను, పదాన్ని ఇల్లు అడుగుదాం మనకి ఇమ్మని చెప్పి అని మాట్లాడాను. కాదని చెప్పమనండి వాళ్ళే. నేను ఎప్పుడు అభివృద్ధిని కావాలని కోరుకుంటాను, అభివృద్ధిని అడ్డుకునే ప్రసక్తే లేదు నా దగ్గర. మీరు చేయించలేకపోయారు, మేము చేయించాం, దాన్ని సంతోషపడండి. లేకుండా లేనిపోని అబద్ధాలు ఆడేసి లేనిపోని ఇచ్చేసి ప్రజలు మభ్య పెట్టాలని చూస్తున్నాం. మీ ప్రజలు ఒకటే కోరుకున్నా, వాళ్ళకి దండం పెట్టుకొని, అమ్మ ఈ నాయకులు చెప్పేవి నమ్మొద్దు మీరు, దయచేసి మన గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. కూటమి నాయకులు మనకి మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు, ఇన్ని కార్యక్రమాలు బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేయగలుగుతున్నాం అంటే మేము ఎమ్మెల్యే గారు సెలవే.
ఆయన చూపిస్తున్నటువంటి చౌడువాడ గ్రామాన్ని చూపిస్తున్నటువంటి వల్ల అభిమానం, ప్రేమ, ఆయన చౌడువాడ పంచాయతీ అంటే ఎందుకో తెలియదు, ఆయనకు ఒక మంచి ఇది ఉంది చౌడువాడ అంటే. ఈ చౌడువాడని అన్ని విధాలుగా డెవలప్ చేయాలని చెప్పేసి ఆయన ఎంతో కోరుకుంటున్నారు. అలాంటి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు సహకరించండి, రండి, మంచి అభివృద్ధి చేసుకుందాం. చౌడువాడ అంటే ఒక ఇమేజ్, ఒక బ్రాండ్ అని క్రియేట్ చేద్దాం. వేదిక మీద చెప్పారు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి, అమ్మ చౌడువాడ చాలా బాగుంటుంది, మనం ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి అక్కడే వేదిక మీదే నేను మాట్లాడుతున్నప్పుడు కూడా విన్నాను కూడా. దయచేసి ఎందుకు తప్పుడు పదాలు చెప్పొద్దు, ప్రజల్ని మభ్య పెట్టకండి ఇప్పటికే ఇంకా. దయచేసి నిజాలు చెప్పండి. సబ్స్టేషన్ అన్నది ఎవరు ఏమనుకున్నా మా కష్టం. నేను కష్టపడి తిరిగాను, నేను ఎక్కడెక్కడో తిరిగాను, ఎవరెవరికో తిరిగాను. పెద్దిరెడ్డి రామచంద్ర గారికి అయితే ఎంట్రీ ఇవ్వలేదు ఆ రోజు నాకు పవర్ మినిస్టర్. లోపలికి వెళ్ళలేదు వైజాగ్ వస్తే ఇక్కడ నన్ను కనీసం పవర్ మినిస్టర్ గారు కదా, ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఏమైపోయిందని. ఇన్ని రిప్రజెంటేషన్ ఇంతలా ఖర్చు పెడితే మా టైంలో ప్రపోజల్ ఉంది, మా టైంలో వెళ్ళింది, మేమే శాంక్షన్ చేసామంటే ఎలా ఒప్పుకుంటాం మేము? ఈ ఛాలెంజ్కి నేను సిద్ధంగా ఉన్నాను. నేను అడిగింది అంటే ఒకసారి మళ్ళీ మీరు మీడియా వినండి. జిల్లా అధికారులు కరస్పాండెంట్ చేశారా అని అడిగా, దానికి సమాధానం లేకుండా ఒక డిఈఆర్ ఇచ్చిన లెటర్ ఇచ్చిగో మేము చేసాం అందుకే ఏదైనా అంటారు. మీకు ఇక్కడ ఒకటి చూపించాను లేదా ఇందాక క్లీన్ ఇందులో మెన్షన్ చేశారు. మరి మీరు ఎక్కడ ప్రయత్నాలు చేశారు, ఏం చేశారు?